Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను naa anveshana Bhaiya Sunny Yadav issue గురించి మాట్లాడబోతున్నానండి. మీరు అనొచ్చు మీకు అవసరమా అండి, ఎందుకు దాని గురించి మాట్లాడుతున్నారని. నేను దీంతో నాకు సంబంధం ఉందండి. ఎందుకు సంబంధం ఉంది ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే భయ్యా సన్నీ యాదవ్, naa anveshana ఇద్దరిలో ఎవరు తప్పు అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఇప్పుడు మనం ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసామనుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఏంటంటే క్లిక్ అయ్యి, అంటే స్తోమత ఉన్నోళ్ళు, అరే నా దగ్గర డబ్బులు ఉన్నాయి నేను బెట్టింగ్ పెట్టుకోగలను అనుకున్నోళ్ళు జాయిన్ అవుతారు. కానీ భయ్యా సన్నీ యాదవ్ ఏం చేస్తున్నాడంటే, మీరు క్లిక్ చేయండి 300 ఇస్తాను, క్లిక్ చేయండి 300 ఇస్తాను, 500 ఇస్తాను అట్లా చెప్పడం వల్ల ఏంటంటే చాలామంది 500 కోసం ఆశపడి దాన్ని క్లిక్ చేసి దానిలోకి వెళ్ళి దానిలోంచి బయటకు రాలేక అది ఒక వ్యసనంలాగా మారిపోతుంది వాళ్ళకి. దానివల్ల ఏంటంటే చాలామంది లైఫ్ స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి. సో బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం తప్పు కాదండి, వాళ్ళని క్లిక్ చేయమని ఎంకరేజ్ చేయడం. అంటే డబ్బులు ఉన్నోళ్ళు డబ్బులు లేనోళ్ళు అందరూ, అంటే కొంతమంది ఎక్కువ డబ్బులుండి అది బెట్టింగ్ ఆడడానికి పోతారు, కొంతమంది 500 కోసమే పోతారు. 500 కోసం పోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేరు వెనక్కి. కొంతమంది అంటున్నారండి పెద్ద పెద్ద సెలబ్రిటీసే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు కదా, ఏం ధోని చేయలేదా కోహ్లీ చేయలేదా అని. ధోని కోహ్లీ చేసి ఉండొచ్చండి, కానీ వాళ్ళైతే చెప్పలేదు కదా వచ్చి నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి 500 వేస్తాను, మీరు ఈ లింక్ క్లిక్ చేయండి మీకు 300 వేస్తాను అట్లయితే చెప్పలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా అమ్మకి బంగారం కొనిచ్చాను బెట్టింగ్ యాప్ తోటి అని ధోని కోహ్లీ అయితే చెప్పలేదండి. సో చెయ్యొచ్చు, కానీ చేసే విధానం ఒకటి ఉంటుంది. ఇతను ఏంటంటే జనాల్ని అట్రాక్ట్ చేసేటట్టు, యూత్ని అట్రాక్ట్ చేసేటట్టు పెట్టాడు. సో అదనేది నాకు తెలిసినంత వరకు అయితే తప్పేనండి. అన్ని తప్పులు భయ్యా సన్నీ యాదవ్ గురించే చెప్తున్నారు, naa anveshana ఏం తప్పు చేయలేదా అంటే తన వైపు ఉన్న తప్పులు కూడా చెప్తానండి ముందు ఇది అయిపోయిన తర్వాత. సో నేను ఇన్ని రోజులు గ్రేట్ నాలెడ్జబుల్ పర్సన్ అనుకున్న క్రాంతి వ్లాగర్ గారు ఒక వీడియో పెట్టారండి. సో చాలామంది సెలబ్రిటీస్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారు, తను చేస్తే తప్పేంటని. అన్నా మీకు ఒకటి చెప్తున్నాను, అవి బెట్టింగ్ యాప్స్ కాదు, My11 Dream 11 లాంటివి ఉన్నాయి కదా. సో అవేంటంటే ఫ్యాంటసీ యాప్స్. దానికి దీనికి చాలా తేడా ఉంది. ఎంత అంటే మీ నాన్నగారు బాగున్నారా అనేదానికి మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనేదానికి చాలా తేడా ఉంది కదండి. సో ఈ బెట్టింగ్ యాప్స్కి ఫ్యాంటసీ యాప్స్కి అంత డిఫరెన్స్ ఉంది. ఏంటంటే బెట్టింగ్ యాప్స్లో 1000 రూపాయలు పెడితే 1000 రూపాయలు పోతాయి, ఆరు 1000 రూపాయలు రావచ్చు. కానీ ఫ్యాంటసీ యాప్స్లో అలా కాదండి, 30 రూపీస్ పెట్టి కూడా కోటి రూపాయలు గెలుచుకోవచ్చు. అలా అని ఇది మంచిది అని నేను చెప్పను. కూల్ డ్రింక్స్ తాగితే ఆరోగ్యం పాడైతుంది, అలాగే ఆల్కహాల్ తాగినా ఆరోగ్యం పాడైతుంది. ఈ ఫ్యాంటసీ యాప్స్ అనేది కూల్ డ్రింక్స్ లాంటివి అనమాట. సో వీళ్ళు చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఆల్కహాల్ లాంటివి. కొన్నిసార్లు రోగి దవడ నాలుక కూడా తొలగిచ్చేస్తారు, అట్లాంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. సో ఈ అన్న నుంచి అయితే నేను అంత వీడియో అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేబీ నేను ఇలా మాట్లాడడం తప్పై ఉండొచ్చండి.
క్రాంతి అన్న చెప్పిన వర్డ్ ఒకటి నాకు బాగా నవ్వొచ్చింది. ఏంటంటే, నేను నార్మల్గా నార్మల్ యాప్సే ప్రమోట్ చేస్తాను డైలీ, ఎప్పుడన్నా ఒకసారి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాను, అది కూడా ఎంత ఎర్న్ చేశాననేది చూపించను, జస్ట్ చెప్తానంతే అన్నారండి. అది ఎలా ఉందంటే, నేను చాలా పతివ్రతనండి, నేను మా ఆయనతో తప్ప ఎవరితో కాపురం చేయను. కానీ మా ఆయన ఎప్పుడన్నా ఒకసారి ఊరెళ్తాడు కదా, అప్పుడు మాత్రం పక్కింటి అంకుల్ని హగ్ చేసుకుంటాను, హగ్గేనండి, కాపురం అయితే అస్సలు చేయను అన్నట్టు చెప్పాడండి. సో ఏదైనా తప్పుగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే క్షమించండి. నాకైతే అన్న చెప్పింది నాకు ఇదే అనిపించింది నిజంగా. అన్వేషణ చెప్పిన మాటల్లో ఒకటైతే నిజముందండి. లోటస్ అనే యాప్ వాళ్ళు ఏంటంటే నాకు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తే ఒక్క వీడియోకి 1,00,000 రూపాయలు ఇస్తానన్నారు. ఒకప్పుడు నాకు వీడియో పెడితే 50 లక్షలు 60 లక్షలు వ్యూస్ వచ్చాయి కదా. సో ఆ టైంలో వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అయ్యారు. నేనేం చేశానంటే అసలు ఏంటి ఈ యాప్ అని చెప్పి నేనైతే యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాను. రీసెంట్గా ఒకసారి నేను నాది స్క్రీన్ రికార్డ్ పెట్టినప్పుడు చాలా మంది అడిగారు, అక్క ఏంటి నీ మొబైల్లో బెట్టింగ్ యాప్ ఉందని. సో అప్పుడు ఇన్స్టాల్ చేశానండి, తర్వాత అన్ఇన్స్టాల్ చేయడం మర్చిపోయాను. ఏంటంటే 8 లక్షలు ఉన్నారండి నా ఛానల్లో. ఇంతవరకు ఒక లోన్ యాప్ కానీ, ఒక యాప్ కానీ, ఒక బ్రాండ్ ప్రమోషన్ కానీ, ఒక బెట్టింగ్ యాప్ కానీ ఇంతవరకు ఏ ప్రమోషన్ అనేది చేయలేదండి. నేను 6 మంత్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను, నేను ఇట్లా ప్రమోషన్ చేద్దాం అనుకుంటున్నాను, నా దగ్గర మనీ లేవు అన్నప్పుడు చాలామంది చెప్పారు, అక్క సబ్స్క్రైబర్స్లో 90% మెంబర్స్ చెప్పారండి, అక్క నువ్వు చేస్తుంది మంచి పనే కదా, సో నువ్వు చెయ్యక్క ఏం కాదన్నారు. కానీ నాకైతే మనసు ఒప్పుకోలేదండి. ఒక్కళ్ళు అంటే ఇంతమంది చేయమంటున్నారు, ఎవరన్నా ఒక్కళ్ళు ఈ వీడియో చూసి బెట్టింగ్ పెట్టి లాస్ అయితే నేను చేసేదానికి అర్థం లేకుండా పోతుంది. ఇన్నిసార్లు చెప్తున్నాను కదా ఇంతవరకు ప్రమోషన్ చేయలేదు చేయలేదని. ప్రమోషన్ చేయలేదు అని నేనేదో గొప్పదాన్ని, ప్రమోషన్ చేస్తున్నారని వాళ్ళు ఏదో చెడ్డోళ్ళని కాదండి, అది వాళ్ళ ఒపీనియన్, ఇది నా ఒపీనియను. ఈ naa anveshana ఇష్యూ వల్ల బయ్యా సన్నీ యాదవ్కి లాస్ అయ్యాడా లేకుంటే అడ్వాంటేజ్ అయిందా అంటే అడ్వాంటేజ్ అయిందనే చెప్పొచ్చండి. 60-70 వేలు వ్యూస్ వచ్చే దగ్గర 6 లక్షలు 7 లక్షలు వ్యూస్ వస్తున్నాయి. అలానే బెట్టింగ్ యాప్స్ చేయడం ఆపడు, ఆ డబ్బులు ఈ డబ్బులు ఈ రెండు డబ్బులు వస్తున్నాయి. నాకు ఒకటైతే అర్థమైందండి, ఇదే naa anveshana తనకి 1,00,000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు, వ్యూస్ తక్కువగా ఉన్నప్పుడు బయ్యా సన్నీ యాదవ్ గురించి అమ్మాయిల్ని రూమ్కి తెచ్చుకుంటాడు, కడుపు చేసి వదిలేస్తాడు, ఇట్లా అమ్మాయిల్ని మోసం చేస్తాడు అని చెప్పి ఇంతకు 100 రెట్లు ఎక్కువగా ట్రోల్ చేశాడండి. ఆ రోజు ఏ రోజు బయ్యా సన్నీ యాదవ్ నోరెత్తి మాట్లాడలేదు. ఈ రోజు అదే నా అన్వేషణకి మిలియన్లో సబ్స్క్రైబర్స్, మిలియన్లో వ్యూస్ ఉన్న టైంలో రియాక్ట్ అయ్యాడు. ఎందుకంటే తన మీద రియాక్ట్ అయితే ఇప్పుడు నాకు కూడా వ్యూస్ వస్తాయి కదా అని చెప్పే థాట్ తోటే రియాక్ట్ అయ్యాడండి. నాకైతే ఒకటి బాగా అర్థమైంది, మనం ఎదుటి వాళ్ళని ఒక మాట అనాలన్నా మనం ఆ స్టేజ్లో ఉండాలి. నా అన్వేషణ చేసిన తప్పుల గురించి మాట్లాడుకుంటే మెయిన్గా నాకు అనిపించింది ఏంటంటే, ఒక తెలంగాణ అబ్బాయి తమిళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, అబ్బాయి అబ్బాయి డేటింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళిద్దరు లవ్వర్స్. లైక్ ఏంటంటే నీకు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల naa anveshana గారికి తప్పు అనిపించింది. సో ఏంటంటే దాని గురించి ఫైట్ చేయాలి, దాని గురించి మాట్లాడాలి. కానీ ఇదేంటంటే వేరే అబ్బాయితో ఎఫైర్ ఉంది, వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటాడు, లైక్ ఇట్లా మాట్లాడడం వల్ల ఏంటంటే అది పర్సనల్ అయిపోతుంది. అది అంటే చూసే వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది అంటే naa anveshana గారు ఏంటి కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు, కానీ ఎందుకు పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి సైడ్ ట్రాక్ తీస్తున్నారు అని ఒక థాట్ అయితే అనిపిస్తుందండి చూసే వాళ్ళకి. సో ఏంటంటే మీరు దేని గురించి ఫైట్ చేస్తున్నారో దాని గురించి మాత్రమే మాట్లాడండి, అండ్ పర్సనల్ లైఫ్ జోలికి అయితే వెళ్ళొద్దండి. నా తోటి యూట్యూబర్లు ఇద్దరికి నేను చెప్పాలనుకున్న విషయం ఒకటేనండి, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆ భాషని కంట్రోల్లో చేసుకోండి. ఎందుకంటే ఒకప్పుడు యూట్యూబ్లో వీడియో చూడాలంటే మీ ఛానల్ నేమ్ సెర్చ్ చేసి ఆ లాంగ్ వీడియో టైటిల్ చదువుకొని అది నచ్చితే ఓపెన్ చేసి చూస్తాం, లేకుంటే బ్యాక్ వస్తాం. కానీ ఇప్పుడు సిస్టమ్ ఎట్లా వచ్చిందంటే రీల్ సిస్టమ్. మనకి ఇష్టమున్నా లేకున్నా రీల్స్ ఇట్లా ఫీడ్ చేస్తుంటే దానిలో మీ వీడియోస్ వచ్చేస్తాయి. సో ఏంటంటే మీరు మాట్లాడే ఆ మాటలు చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ దాకా అందరు చూస్తారండి. సో ఏంటంటే ఆ వీడియో చూసే వాళ్ళు ఒక చిన్నపిల్లలే అయి ఉండొచ్చు, ముసలోళ్ళే అయి ఉండొచ్చు, ఒక 10 మంది ఫ్యామిలీ కూర్చున్న వాళ్ళ మధ్యలో అయినా అయి ఉండొచ్చు. సో ఏంటంటే చాలా ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ గారు వచ్చి మీ అమ్మని అనడం, మీరు వెళ్ళి వాళ్ళమ్మని అనడం, సో అవి ఏంటంటే చాలా వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది. అండ్ పిల్లలు కూడా చూస్తున్నారు కదా, సో కొంచెం ఎఫెక్ట్ అవుతారు. కొంచెం భాష కంట్రోల్లో పెట్టుకోండి. మీ బాధ ఓకే, మీరు తను పెట్టే బెట్టింగ్ యాప్స్ వల్ల మీరు సఫర్ బాధ పడుతున్నారు, ఓకే, దాన్ని చెప్పాల్సిన విధంగా చెప్పండి, దాని గురించే మాట్లాడండి. ఫ్యామిలీ జోలికి అయితే వెళ్ళొద్దు. అండ్ అబ్యూసింగ్ వర్డ్స్ అయితే అస్సలు యూజ్ చేయొద్దండి. ఏంటంటే లాంగ్ వీడియో పెడుతున్నారు, మీరు బాగానే మాట్లాడుతున్నారు, కానీ వీళ్ళందరూ చిన్న చిన్న యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే మీరు మాట్లాడిన అబ్యూసింగ్ వర్డ్స్ వరకే షార్ట్ లా కన్వే చేసి పెట్టేస్తున్నారు. సో ఆ షార్ట్ చూసి మీ ఛానల్లోకి వెళ్ళి లాంగ్ వీడియో చూస్తే అక్కడ మీరు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ వీళ్ళు షార్ట్స్లో పెడుతున్నారు కదా. సో మీరు ఎక్కడో ఒక దగ్గర తిడతారు కదా, ఆ వీడియో మొత్తంలో ఒక 10-20 నిమిషాల వీడియోలో మీరు తిట్టే ఆ ఒక్క నిమిషం వీడియోనే తీసుకొచ్చి పెడుతున్నారు. సో అందుకనే నేను చెప్దామనుకుంది ఏంటంటే కొంచెం భాష కంట్రోల్లో పెట్టుకుని మీరు మాట్లాడాలనుకున్న ఇష్యూ గురించి మాత్రమే మాట్లాడండి. ప్రాస్టిట్యూషన్ గురించి చూపిస్తాడు, బ్రోతల్ హౌసెస్ చూపిస్తాడు, దాన్ని చూసి యూత్ స్పాయిల్ అవరా అంటే అక్కడ అతను ఏంటంటే తను వెళ్ళిన ప్రతి కంట్రీలో ఓన్లీ ప్రాస్టిట్యూషను బ్రోతల్ హౌసెసే చూపించడండి. తను వెళ్ళిన దగ్గర టూరిస్ట్ ప్లేసెస్ చూపిస్తాడు, టెంపుల్స్ ఉంటే టెంపుల్స్ చూపిస్తాడు, అలాగే స్ట్రీట్ ఫుడ్ చూపిస్తాడు, షాపింగ్ చూపిస్తాడు, అలాగే దాంతోపాటు ఇవి కూడా చూపిస్తాడు. ఏంటంటే తను చూపిస్తున్నాడు బ్రోతల్ హౌసెస్ ఇట్లా ప్రాస్టిట్యూషన్ ఇట్లా జరుగుతుందని చూపిస్తున్నాడు, కానీ మీరు వెళ్ళి వాళ్ళతో సెల్ఫీ దిగితే మీకు 500 ఇస్తాను, మీరు కూడా వెళ్ళండి, మీకు 300 ఇస్తాను, దీని మీద క్లిక్ చేయండి అని అయితే ఎప్పుడు చెప్పలేదండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం యూట్యూబర్స్గా మనం ఏంటంటే థంబ్నెయిల్స్ జనాలకి అట్రాక్ట్ చేసేలాగా, జనాలు చూడగానే ఓపెన్ చేసేలాగా పెడతాము. ఎందుకంటే ఇప్పుడు బయ్యా సన్నీ యాదవ్ గారు కూడా పెడతారు యాక్సిడెంట్ అయ్యింది యాక్సిడెంట్ అయ్యిందని, జస్ట్ ఊరికి ఇట్లా కింద పడ్డాను కూడా యాక్సిడెంట్ అని చెప్తాడు. అటు తను వేసే మెయిన్ ఎలిగేషన్ అయితే మన naa anveshana గారి మీద ఇదండి. సో ఇదైతే ఇల్లాజికల్. తను చెప్పిన దానికి అక్కడ ఉన్నదానికి అయితే అసలు సంబంధమే లేదు. సో తను ఏంటంటే తను చేసేదాన్ని కవర్ చేసుకోవడానికి నువ్వు కూడా చేస్తున్నావు కదా అన్నట్టు చెప్పాడు, అంతేగాని అందులో అయితే ఏం తప్పు లేదండి. యూట్యూబర్స్ అందరూ ఇంట్రెస్టింగ్ తమ్నేల్స్ పెట్టడానికే ట్రై చేస్తారు. naa anveshana గురించి కానీ బయ్యా సన్నీ యాదవ్ గారి గురించి కానీ ఏదైనా తెలియక తప్పుగా మాట్లాడితే క్షమించండి. తొందరలోనే మీ ఇష్యూస్ సాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. నేను ఒక 150 వీడియోస్ దాకా పెట్టాను కదా. సో ఏంటంటే దానిలో మ్యాక్స్ ఒక ఎతికితే ఎతికితే ఒక 5 వీడియోస్కి మించి నేనైతే ఎప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని కానీ నా వీడియోని లైక్ చేయమని కానీ ఎప్పుడూ అడగలేదండి. కానీ మీరు ఎంతో పెద్ద మనసుతో నా మీద అభిమానంతో మీరు నా వీడియోని లైక్ చేస్తున్నారు. అలాగే 8 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నిజంగా దానికైతే నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను. చాలా చాలా thanks. అందరికీ హ్యాపీ ఉగాది. మళ్ళీ మీరు ఇలాగే నాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటంటే నేను ఎట్లాగో ప్రమోషన్స్ చేయను కదండి, సో ఇట్లాంటి వీడియోస్ పెట్టినా కొంచెం వ్యూస్ వస్తే నలుగురికి సహాయం చేయొచ్చు అనే థాట్ తోటి ఈ వీడియో తీశాను.